వీళ్ళేంద్ర సోమ కప్పలకు మసాలా పూసి అమ్మేస్తున్నారు. ఓ నేనన్నా మీ ప్రవీణ్ కన్నా. ఈ రోజు వ్యవహారం ఏంటంటే చిన్నప్పటి నుండి మా ఫ్రెండ్స్ తో పాటు vijayawada అయితే వచ్చిన. vijayawada రాగానే బేభత్సమైన ఆకలి అవుతుంది. అసలు vijayawadaలో ఏం ఫేమస్ ఉందిరా అని చూస్తుంటే మా దీపక్ గడు ఈట్ స్ట్రీట్ కి అయితే తీసుకొచ్చిండు. ఆ ఈట్ స్ట్రీట్ ఏమో రకరకాల ఐటమ్స్ తోటి కితకితలాడుతుంది. ఆ స్ట్రీట్ లో ఒకరంత ముందుకు పోతే బొగ్గుల మీద ఏంటి కప్పలాంటి కాలుస్తుంది. ఇదేంద్ర సోమ కప్పలకు మసాలా పూసి అమ్ముతున్నారు అనుకోని అన్న కప్పలు ఎంత అన్నా అని అడిగితే ఆయన పై నుంచి కింద దాకా రెండు సార్లు చూసి తమ్ముడు ఈ కప్పలు కాదమ్మా కోడి వింగ్స్ వంద రూపాయలకి ఎనిమిది వస్తాయని చెప్పిండు. సర్లేని అటువంటి నేను మా దీపక్ గడు తీసుకుని తినేసిన. ఆ వింగ్స్ ఎన్ని తిన్నా కూడా ఆకలి తీరకపోయేసరికి ఒకన్న నిల్చుకొని ఆరు బిర్యానీలు నూట యాభై, ఆరు బిర్యానీలు నూట యాభై అని అరుస్తా ఉండు. ఇదేంద్ర స్వామి నూట యాభై రూపాయలకి ఆరు బిర్యానీలు ఇస్తున్నాను. నూట యాభై ఇచ్చి బిర్యానీ అయితే తీసుకున్నాం. దాంట్లో బిర్యానీ పెట్టి ఆరు రకాల కూరలు వేసి మన చేతిలో పెట్టిండు. ఇంకా చేసేదేమో ఒక ఊపు ఊపేసిన. ఇంత కడుపు పేలిపోయేదాకా తిన్నాం కాబట్టి ఏదైనా సలసలగా తాగితే బాగుంటదని పక్కనే రోజ్ మిల్క్ బండి ఉంటే రోజ్ మిల్క్ అడిగితే వచ్చి తల ఒక రోజ్ మిల్క్ అయితే తాగినాం. అప్పటికే నైట్ పన్నెండు అయింది. పోలీసు వాళ్ళు వచ్చి అన్ని షాపులు అయితే క్లోజ్ చేయించారు. ఇక మేము కూడా అటు ఏం చేస్తాం, ఈట్ స్ట్రీట్ కి బాయ్ బాయ్ చెప్పి ఆటో మాట్లాడుకుని మా బాబాయ్ వాళ్ళ గాయత్రి రెసిడెన్సీకి అయితే వచ్చినాం. ఇది మా బాబాయ్ వాళ్ళదని కాదు కానీ ఈ గాయత్రి రెసిడెన్సీలో రూమ్స్ మాత్రం చాలా ప్రీమియం గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా vijayawada పోయి రూమ్స్ కావాలనుకుంటే మా బాబాయ్ వాళ్ళ గాయత్రి రెసిడెన్సీకి అయితే వెళ్ళండి. మేము పొద్దున్నే లేచి హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయినాం. సరే మరి ఇంకో వీడియోతో మళ్ళీ రేపు వస్తా.